Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి జింక కుందేలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, జింక కుందేలు. అనగనగా ఒక అడవిలో ఒక జింక కుందేలు ఉండేవి. వీరిద్దరూ మంచి స్నేహితులు. కానీ కుందేలు ఎప్పుడూ తన తెలివి, వేగం గురించి పొగుడుకుంటూ జింకను ఎగతాళి చేసేది. నీకు గడ్డి తింటూ తిరగడమే వచ్చు, కానీ నాకు తెలివి ఉంది. ఎవడైనా వస్తే నేను వెంటనే తప్పించుకుంటా అని కుందేలు గర్వంగా చెప్పింది. ఒకరోజు అడవిలో వేటగాళ్ళు ఉచ్చులు పెట్టారు. ఆ ఉచ్చుల్లో ఒకదానిలో జింక కాలు చిక్కుకుంది. జింక భయంతో అల్లాడిపోయింది. దగ్గరలో కుందేలు చూసి, ఇప్పుడే నీ తెలివి చూపించు అని వేడుకుంది జింక. మొదట కుందేలు నవ్వింది. నువ్వు ఎప్పుడూ నన్ను ఎగతాళి చేశావు కదా, ఇప్పుడు నా సహాయం కావాలి కదా. కానీ తన మనసులో జింక తనకు స్నేహితురాలని గుర్తు చేసుకొని సహాయం చేయాలని నిర్ణయించుకుంది. కుందేలు అక్కడున్న వేటగాళ్ల కుక్కలను చూసి అది దగ్గరికి వెళ్ళి వారిని ఎగతాళి చేస్తూ అటూ ఇటూ పరిగెత్తింది. కుక్కలు వెంటపడగా వేటగాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఆ లోపే జింక ఉచ్చును తెంచుకొని బయటపడింది. జింక ఆనందంతో కుందేలును కౌగిలించుకుంది. నువ్వు నిజంగా గొప్పవాడివి. నీ తెలివి, ధైర్యం వల్లనే నేను బ్రతికాను. ఇక నుంచి నిన్ను నేను ఎగతాళి చెయ్యను. నీతి ఏమిటంటే, స్నేహం అంటే సహాయం, కష్టంలో తోడు కావటం, తక్కువ ఎక్కువ అనే భేదం లేకుండా అందరినీ సమానంగా చూడటం.